హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ బ్లౌజ్ కోసం నేనైతే వన్ మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకుని తడుపుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నాను. సగానికి ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డింగ్ అనేది మన వైపుకున్నాయి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. మన మెథడ్లో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తామండి. హ్యాండ్స్ కోసం అయితే ఆల్రెడీ సింగిల్ ఫోల్డింగ్లో ఉంది కదా, అలా కట్ చేస్తే ఒకటే హ్యాండ్ కట్ అవుతుంది అనమాట. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేస్తే టూ హ్యాండ్స్ కట్ అవుతాయి. అందుకని చెప్పేసి నేను డబుల్ ఫోల్డింగ్ చేశాను. ఇక్కడ రైట్ సైడ్ వైపుకి ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి మనకి పర్ఫెక్ట్గా ఎల్ స్కేల్ అయితే బాగుంటుంది. నార్మల్ స్కేల్ కన్నా ఎల్ స్కేల్ అయితేనే మనకి స్ట్రైట్గా వస్తుందండి. ఎల్ స్కేల్ ఎందుకు స్ట్రైట్గా వస్తుందంటే ఒక స్కేల్ ఉంటుంది కదా, మన వైపుకున్న స్కేల్ని కరెక్ట్గా పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా ఆపోజిట్లో ఉన్న స్కేల్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అందుకనే ఎల్ స్కేల్ వాడుకోవాలి, ఓకేనా. ఈ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు చూడండి. ఎక్కువ తక్కువ ఉన్నాయనుకోండి మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రాదు, కొలతలు కూడా మారిపోతాయి అన్నమాట. ప్యూర్ కాటన్ కాబట్టి సింక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అందుకని తడిపి ఆరబెట్టుకోవాలి లైనింగ్ని కంపల్సరీగా. ఇలా ఫోల్డింగ్ అని మన వైపు వేసేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. కట్ వర్క్ అండి, హ్యాండ్కి కట్ వర్క్ వచ్చేసింది, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి నేను హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైటు ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇలా నీట్గా తీసేసుకుని ఏ హ్యాండ్ అయినా పర్లేదు, లెఫ్ట్ అయినా పర్లేదు, రైట్ అయినా పర్లేదు, కింద కావాల్సినంత ఖర్చు వదిలేసాం కదా, అక్కడి నుంచి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఒక లైన్ వస్తుంది, పైన ఒక లైన్ వస్తుంది. తర్వాత చంక డౌన్ కావాలి కదా, మన మెథడ్ ప్రకారం ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. తొమ్మిది ఇంచుల నుంచి స్టార్ట్ అయితే నెక్ డీప్ అనేది డీప్ నెక్ బ్లౌజ్ అంటారు. సో దీని దీని సంగతి తర్వాత ఫస్ట్ వచ్చేసి చంక డౌన్ కావాలి కదా, ఆర్మ్ లూజ్ ప్రకారం చంక డౌన్ అనేది ఉంటుంది. ఎనిమిదిన్నర వచ్చింది ఆర్మ్ లూజ్. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది అనేది మూడు పావు పెట్టుకోవాలన్నమాట. ఏడో నెంబర్తో వస్తే మూడు ఇంచులు, తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర, ఆరో నెంబర్తో వస్తే పాతొక మూడు, అలా పావు పావు ఇంచ్ అనేది మారుతూ ఉంటుంది, ఓకేనా. మూడు మూడు పావుకి మార్కింగ్ వేసుకుని క్రాస్గా మనం ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసుకుని ఎనిమిదిన్నరకి హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకుందాం. ఇప్పుడు మనకి కరువు తీయడానికి స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది చూడండి. ఎంత వచ్చినా పర్లేదు, ఇలా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర నుంచి ఆ లైన్ వేయటం దగ్గర ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది కదా, ఈ కార్నర్ నుంచి మనం ఎనిమిది నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే పాతొక్కు రెండు ఇంచులు తీసుకోవాలి. ఇలా క్రాస్గా పాతొక్కు రెండు, ఇలా క్రాస్గా రావాలన్నమాట. చూడండి, ఇక్కడి నుంచి అక్కడికి క్రాస్గా పాతొక్కు రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే, ఈ సైజు ఆ సైజు అని లేదు, ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. కరువు స్కేల్ తోటి ఈ కరువు నుంచి ఇలా నీట్గా కరువు షేప్ తిప్పేసేయండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ షేప్ అనేది ఇచ్చేసేయండి. అంతే, బ్యాక్ పార్ట్లో ఒక ముడత కూడా రాదు. ఇలా చేయడం వల్ల మనకి ఒక ప్లస్ గుర్తులాగా తయారవుతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ప్లస్ గుర్తు దగ్గర, అదేవిధంగా ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి ఒక వన్ ఇంచు, నేను ముందు మార్కింగ్ వేసాను చూసారా, అది వన్ ఇంచు, తర్వాత వేసేసింది హాఫ్ ఇంచు. ఇలా నీట్గా మళ్ళీ పైన ఎలాగైతే షేప్ ఇచ్చామో అలాగే ఇచ్చేసేయండి. ఒక ముడత కూడా రాదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసేసేయండి ఇలా మొత్తం కూడా.
ఇక్కడ కూడా అంతే, ఈ మిడిల్ వచ్చిన టక్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసుకుని టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ లోతు కూడా టూ లేయర్స్కి సంబంధించిన లోతు కూడా తీసేసుకోవాలన్నమాట. చూసారు ఎంత బాగా వచ్చింది ఐబ్రో షేప్ అనేది, అలా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, అలా రావాలన్నమాట. మార్కింగ్ అనేది అలా ఉండాలి, అప్పుడు ముడత రాదు. మనకి సైడ్కి కొద్దిగా అతుకులు పడతాయండి. దానికోసం మనం ఏం చేయాలంటే ఇక్కడ ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేద్దాం దీన్ని. ఇలా నీట్గా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. హ్యాండ్స్ అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ కోసం ఎందుకంటే ఫ్రంట్ వచ్చేసి ఉక్స్ ఉక్స్ ఉంటాయండి, ఫ్రంట్ ఓపెన్ అనమాట, ఫ్రంట్ ఉక్స్. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఇక్కడ కూడా ఎడ్జెస్ అనేవి స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక ముప్పావు ఇంచు అయితే తీసుకున్నాను. అయిపోయింది. ముప్పావు ఇంచు, హాఫ్ ఇంచు, పావు ఇంచు అవన్నీ కూడా మీరు తీసుకున్న బ్లౌజ్ని బట్టి ఉంటుంది అనమాట. పాత బ్లౌజ్ అయితే కొంచెం హైట్ పెంచాలి. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది, అంటే ఎనిమిదిన్నరకి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిదిన్నర వస్తుంది. అయితే కొన్నిసార్లు ఏంటంటే మనకి ఇక్కడ చూసేసరికి సైజు అనేది బ్లౌజ్ సైజ్ అనేది పెద్దగా ఉంటే మాత్రం నెక్ కింద నుంచి చెస్ట్ చూసుకోవాలి. నేనైతే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అయితే తీసేసుకున్నాను. తర్వాత హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఆ హైట్ కూడా ఎలా తీసుకోవాలి, బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, దానికి తిన్నగా పట్టుకోవాలన్నమాట. ఎటంటే అటు పట్టుకుంటే మనకి హైట్ అనేది సరిగ్గా రాదు. తర్వాత మనకి నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజు నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్లో నడుము ఉంటుంది కదా, సగానికి ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. మనకు ఆటోమేటిక్గా నెక్ డీప్ అనేది తెలిసిపోతుంది. నేను అంతకంటే ముందు నాలుగు బ్లౌజులు కుట్టానండి, అందుకు నాకు తెలుస్తుంది అనమాట ఇది డీప్ నెక్ బ్లౌజ్ అని. ఖచ్చితంగా పది ఇంచులు ఉంటుంది డీప్ అనేది. ఇక్కడ కూడా తొమ్మిదిన్నరకి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. కింద చెస్ట్ కోసం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగా పైన కూడా ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఈ సైజు బ్లౌజ్కి నెక్ అనేది రెండు పావు పెడితే సరిపోతుంది. మనకి తొమ్మిదిన్నర కదా, అంటే ఫార్టీ కాదు కాబట్టి రెండు పావు. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద మూడు ఇంచులు తీసుకుంటున్నాను. పొడుగు వచ్చేసి నాకు ఇంకో తొమ్మిదిన్నర కన్నా ఎక్కువే ఉంది, పాతకు పది ఉందన్నమాట. ఇలాగా ఒక లైన్ వేసేసుకుని వీళ్ళకి వచ్చేసి లీఫ్ షేప్ ఇమ్మన్నారు. సో దానికి ఎలా ఇవ్వాలో చెప్తాను. రౌండ్ అయితే నార్మల్గా ఇలాగ ఇస్తాం కదా, లీఫ్ షేప్ ఇమ్మన్నారు కాబట్టి లీఫ్ అనేది ఇలా ఉంటుంది అనమాట, అంటే తమలపాకు షేప్ అనమాట. అలా ఇచ్చేస్తే సరిపోతుంది. తర్వాత మనం తీసుకున్న బ్లౌజ్ షోల్డర్ ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే వేసేసుకోండి.
ఇలా మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు అయిపోయింది. ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో చూడండి. ఆరు కంటే ఎక్కువ రాకూడదు, ఆరు కూడా రాకూడదు అనమాట. ఎంత వచ్చింది? ఫైవ్ పాయింట్ సెవెన్ అంతే, కరెక్ట్ ఫైవ్ పాయింట్ సెవెన్ అనేది. ఓకేనా? అంతకంటే ఎక్కువ ఉండకూడదండి. షోల్డర్ పెరిగితే మనకి బాడీ పెరిగిపోతుంది, ముడతలు వస్తాయి అన్నమాట. ఫైవ్ పాయింట్ సెవెన్ కన్నా ఒక ఒక్కటి కూడా ఎక్కువ ఉండకూడదు. చంక డౌన్ నేనైతే ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ కూడా ఆరు ఇంచులు తీసుకుంటే మనకి లైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలాగా ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది కదా, అందుకని ఆరు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఆరు ఇంచులు, మళ్ళీ ఏది తక్కువైనా కూడా ఇబ్బందే మనకి. ఇలాగా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకోండి. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇక షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మీరు ఎంతైతే ఖర్చు పెడుతున్నారో అంత వదలాలన్నమాట. ఇలాగా షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత పక్క నుంచి, అంటే గీత కింద నుంచి కొలుచుకోవాలి, పైనుంచి కొలవకూడదు. ఎనిమిదిన్నర అనేది రావాలన్నమాట. సో నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఎప్పుడూ కూడా కరువు గీత నుంచి కొలవకూడదు, పక్క నుంచి కొలవాలి. మనకి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయాలన్నమాట. పైనుంచి కొలవడానికి పక్క నుంచి కొలవడానికి తేడా ఉంటుంది. మనకి ముప్పై ఒకటిన్నర వచ్చిందండి నడుము లూజు, అంటే ఎనిమిది ఇంచుల కన్నా తక్కువ అనమాట. పాతకు ఎనిమిది, డాట్ కోసం వన్ ఇంచు కలిపితే పాతకు తొమ్మిది. మార్కింగ్ వేసుకున్న తర్వాత సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. నాలుగు ఇంచులు తీసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి మనం ఎలాగైతే కటింగ్ మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి కింద భాగ కింద అడుగు భాగంలో కూడా. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇది క్రాస్ కటింగ్ కాదండి, స్ట్రేట్ కటింగే. కోరాస్ మాత్రం మన వైపుకే ఉండాలి, ఫోల్డింగ్ ఆపోజిట్లో ఉండాలి. ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ అనమాట, ఫ్రంట్ హుక్స్ ఉంటాయి. ఇలా స్ట్రేట్గా పెట్టేసుకోండి, ప్రిన్సెస్ కట్, ఓకేనా, విత్ షేప్ బెల్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ అనేది ఉంటుంది.
చూడండి మొత్తం నెక్ దగ్గర, వీపు పాటు దగ్గర ప్రతి చోట అంతే. ఇలాగా నెక్ దగ్గర, షోల్డర్ దగ్గర, చంక రౌండ్ దగ్గర ప్రతి చోట కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి ఇలా నీట్గా. ఇక్కడ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ నుంచి వన్ ఇంచ్ వరకు, నేను ప్రిన్సెస్ కట్ కాబట్టి వన్ ఇంచ్ తీసుకుంటాను. ఇక నీట్గా ఇలా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత తీసేసాను. ఇంకా మనకి ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కూడా ఒకసారి వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. సో పక్కన పెట్టేసుకుని ఇక్కడ కూడా వీలర్ సహాయంతో మార్కింగ్ అనేది కింద పడుతుంది. ఇలా స్ట్రేట్గా చూసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి. మనకి ఇది బోట్ నెక్ కాదు కాబట్టి హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది, నార్మల్ బ్లౌజ్ లాగే. నేను చెప్తాను కొన్ని టిప్స్, మీరు మిస్ అవ్వకండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కొంచెం సాగదీసినట్టు పట్టుకోండి. ఇది క్రాస్ కటింగ్ కాదు కదా, స్ట్రైట్ కటింగ్ కాబట్టి కొంచెం కరెక్ట్గా పట్టేసుకోవాలన్నమాట. లేదంటే చెస్ట్ పైకి ఎత్తేస్తుంది, సాగదు కదా. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు చూస్తే పదమూడు మీద రెండు గీతల దాకా వచ్చిందండి. సో అదే మార్కింగ్ వేసుకోవాలి, పైన ఖర్చులు వదిలేసి కింద ఖర్చులతో కలిపి పదమూడు మీద రెండు గీతలు. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకుని నీట్గా షేప్ అయితే ఇచ్చేసేయండి. సో మనకి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నెక్ డీప్ ఎంత ఉందో చూసుకుందాం. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా వేసుకోవాలి. పైగా ఇది స్ట్రేట్ కట్ కాబట్టి నెక్ రౌండ్ అనేది బాగా ఇవ్వాలండి, లేకపోతే టైట్గా పట్టేస్తుంది అనమాట చెస్ట్ దగ్గర. క్రాస్ కటింగ్కి అవసరం లేదు, సాగుతుంది కాబట్టి అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. కానీ ఇది ఏంటంటే స్ట్రేట్ కట్ కాబట్టి వాళ్ళు స్టార్ స్టార్ ఎందుకు పెట్టుకున్నారంటే దీనికోసమే, కొంచెం నెక్ అనేది బాగా బ్రాడ్గా రావాలని, అందుకనే స్టార్ పెట్టుకుంది, పట్టినట్టు లేకుండా ఉండటానికి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద నెక్ డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి, ఏడు పావు వరకు వచ్చింది. ఏడు పావుకి మార్కింగ్ వేసుకోవాలి. పైన ఫస్ట్ లైన్ నుంచి ఏడు పావుకి మార్కింగ్ వేసుకుంటే మనం కుట్టిన తర్వాత ఏడు పావుకి వస్తుంది అనమాట. అది లాజిక్ ఇక్కడ, ఓకేనా. అన్నీ ఇందులోనే ఉంటాయి, ఖర్చులు అవన్నీ కూడా దీంట్లో ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటి, నేను స్టార్ నెక్ అన్నాను కదా, ఇక్కడ స్టారే పెట్టుకోవాలి. కింద నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి ఇచ్చుకుని విడ్త్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలన్నమాట. దీనివల్ల ఏంటంటే వీళ్ళకి కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. స్టార్ అనే కాదు, రౌండ్ తీసుకున్నా కూడా బాగా రౌండ్ తీసుకోవాలి స్ట్రేట్ కటింగ్ వాళ్ళకి. ఓకే, ఇక్కడ రెండున్నర యాక్చువల్గా తీసుకుంటాం, నేను పాతకు మూడు తీసుకుంటున్నాను, కట్ చేసి కుడతాం కదా అందుకుని. అంటే రెండున్నర తీసుకుని ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు, మొత్తానికి నేను పాతకు మూడు తీసుకున్నాను. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అనమాట. అర్థమైందా? నేను ప్రిన్సెస్ కట్ కోసం కట్ చేసి కుట్టాలి కదా, మనకి ఖర్చులు కావాలి కదా. ఇది అసలే మనకి షేప్ కాబట్టి, షేప్ బెల్ట్ ఉంటుంది కాబట్టి నేను పాతకు మూడు తీసుకున్నాను. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకుని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, ఈ డాట్కి మధ్యలో ఒక డాట్ అయితే వస్తుంది. మెయిన్ డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి, అంతే, ఇంకేం లేదు. ఓకేనా?
ఇక్కడ ఒక నేను చెప్పాను కదా ఎగస్ట్రా ఒక హాఫ్ ఇంచు వన్ ఇంచ్ నుంచి ఎగస్ట్రా తీసుకోవాలని. నేను ఆల్రెడీ తీసుకున్నానండి. నేను half half inch one inch తీసుకున్నాను, మళ్ళీ తెలియకుండా తీసుకున్నాను అనమాట. అందుకనే నాకు కుట్టేటప్పుడు ఎక్కువ క్లాత్ వచ్చింది ఎందుకో అనుకున్నాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఎలా మార్కింగ్ చేసామో అలాగే. నేను కట్ చేసి కుడతాను ప్రిన్సెస్ కట్, అందుకనే యాక్చువల్గా ఈ సైజు వాళ్ళకి ఉక్సు పట్టి దగ్గర నుంచి రెండున్నర తీసుకోవాలి, కానీ ప్రిన్సెస్ కట్ కదా అందుకని చెప్పేసి నేను పాతొక మూడు అయితే తీసుకున్నాను. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. నేను సైడ్కి ఖర్చులు బై మిస్టేక్లు ఎక్కువ తీసుకున్నానండి. నేను సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఒక వీడియో తీసాను, అప్పుడైతే ఎక్కువ వచ్చిందనమాట. ఎందుకు ఎక్కువ వచ్చిందో నాకు ఇప్పుడు అర్థమైంది, అది ముందు పోస్ట్ చేస్తాను ఆ వీడియో అనేది. ఎప్పుడైనా సరే ప్రిన్సెస్ కట్కి బ్యాక్ పార్ట్ కన్నా ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఇలా ఒక నీట్గా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి సైడ్ జాయింట్ వైపుకి మనకి ఖర్చు ఎంత కావాలో చూసుకోండి. షేప్ బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ అనేది పైకి వదిలేసుకుని ఖర్చుల కోసం చూసుకోండి ఎంత వచ్చింది, మూడు ఇంచులు వచ్చింది. ఆ మూడు ఇంచులు అయితే సరిపోతుందండి. సో ఇలాగ ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోండి, ఎందుకంటే నాకు లేయర్ అనేది దలసరిగా కావాలి షేప్ బెల్ట్, అందుకని చెప్పేసి నేను ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి మూడు ఇంచులు, ఓకేనా, మూడు ఇంచులు తీసేసుకోండి. తర్వాత వచ్చేసి పొడుగు వచ్చేసి పన్నెండు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ సైడ్కి వచ్చేసి ఒక మూడున్నర, అంటే వాళ్ళకి మూడున్నరే ఉంది, మూడున్నర తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, మళ్ళీ ఎక్కువ తక్కువ వచ్చిందంటే కష్టము. ఇలా నీట్గా కుట్టేసుకోవాలి, అదే నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ సగానికి ఇలా కట్ చేస్తాను. సైడ్ జాయింట్ వైపుకి మూడు ఇంచులు, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి మూడున్నర, మెయిన్ డాట్ అంటే మెయిన్ డాట్ వైపుకి వచ్చేసి అక్కడ కూడా మూడు పావు దాకా వచ్చింది, మూడు పావు కన్నా కొంచెం తక్కువ వచ్చింది. ఏదైనా సరే షేప్ రావాలండి, మీరు ఎలాగా మార్కింగ్ వేసినా కూడా షేప్ వచ్చేటట్టు చూసుకోండి. ఇది అయిపోయింది కదా ఇదంతా కూడా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేద్దాము. కట్ వర్క్ వచ్చింది హ్యాండ్కి, కట్ వర్క్ వచ్చింది కాబట్టి మనం ఏం చేయాలంటే జస్ట్ హ్యాండ్స్ కర్వ్ దగ్గర కట్ చేసుకుని కుట్టేటప్పుడు మనం కట్ వర్క్ అనేది కుట్టాలన్నమాట. నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను ఈ హ్యాండ్కి సంబంధించిన వీడియో. ఇప్పుడు కరెక్ట్గా నీట్గా పెట్టేసుకోండి. ఇలాగా పెట్టుకుని కొంచెం ఎక్కువే కట్ చేసి పెట్టుకోండి ఇలాగా. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ది మన వైపుకు ఉండాలన్నమాట. ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. అక్కడ బ్యాక్ పార్ట్ పెట్టాలి.
ఇక్కడ బ్యాక్ పార్ట్ పెట్టాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ కదా, స్ట్రైట్ కటింగ్ కాబట్టి స్ట్రైట్గానే పెట్టుకోవాలండి. మరి క్రాస్గా పెడితే మళ్ళీ పోతుంది ఫిట్టింగ్ అనేది. షేప్ బెల్ట్ వెనకాల డోరీస్ పెట్టమన్నారు, అదేవిధంగా హ్యాంగింగ్స్ పెట్టమన్నారు. క్లాత్ మనకి ఎక్కువే ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు, తక్కువ ఉంటే కొంచెం ఇబ్బంది పడాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ మీరు చూడాల్సింది ఏంటంటే ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ప్రిన్సెస్ కట్ కట్ చేసి కుట్టాలి కాబట్టి మనం ఏం చేయాలంటే ఉక్సు పట్టి దగ్గర నుంచి రెండున్నర యాక్చువల్గా తీసుకోవాలి. కానీ పాతకు మూడు తీసుకుంటే మనం ఖర్చులు అవన్నీ కూడా పోతాయి అనమాట. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అది కామనే. ప్రిన్సెస్ కట్కి ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ కన్నా ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, నార్మల్ బ్లౌజ్కి అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఇవే. ఇది ఫార్టీ లోపు సైజు బ్లౌజ్ కాబట్టి మనకి full shoulder five point seven ఉంటే సరిపోతుంది. అయితే వీళ్ళకి మనకి స్ట్రేట్ కటింగ్ వాళ్ళకి నెక్ రౌండ్ అనేది బాగా తీసుకోవాలి, ఫ్రంట్ నెక్. అది కూడా సెట్ అవ్వట్లేదంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది కదా, ఆ మెథడ్ కాకుండా మనకి డీప్ నెక్ అయినా ఏ నెక్ అయినా నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ చూసుకోవాలి ఇలాంటి వాళ్ళకి. ఓకేనా? సెట్ కాకపోతే నేను ఒక బ్లౌజులు కుట్టాను, అందులో ఏమైనా కంప్లైంట్స్ అలా వస్తే మాత్రం వేరే మెథడ్ అనేది వాడతానమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.